హ్మ్.
అప్పుడు స్టేట్మెంట్ ఇవ్వాలా వీళ్ళు బీజేపీకి వ్యతిరేకంగా?
ఆ! ఎన్నికలకు ముందు కూడా ఈళ్ళు ఈడీ వస్తే, మోడీ వస్తే మొత్తం బీజేపీ మీద కదా వీళ్ళు చేసిన పోరాటం అంతా కేటీఆర్ గాని వీళ్ళందరూ.
జరిగింది.
అవును.
అక్కడ విషయం ఏంటంటే అప్పుడు కాంగ్రెస్తో కలవడానికి ప్రయత్నించారు, కానీ రాహుల్ గాంధీని కన్విన్స్ చేయడంలో రేవంత్ సక్సెస్ అయ్యాడు.
అదే. హ్మ్.
రేవంత్ గెలిచేయడంతో ఇక కేసీఆర్ వాళ్ళది నడవాల.
హ్మ్. హ్మ్.
మొన్న కనుక కాంగ్రెస్ ఓడిపోయి ఉంటే కాంగ్రెస్ బీఆర్ఎస్లో కలిసిపోయేది ఇక్కడ, లేదా బీఆర్ఎస్ వెళ్ళి ఐఎన్డీఏ కూటమిలో జాయిన్ అయిపోయి వీళ్ళతో కలిసి ప్రయాణించేది.
హ్మ్. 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 ఆ! హ్మ్.
అప్పుడు కాస్త స్ట్రాంగ్గా బీజేపీని ఎదిరించవచ్చు అనే లెక్కన ఉన్నాడు అప్పుడు కేసీఆర్. ఆయన ఓడిపోవడంతో ఆ కళ నిర్వీర్యం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విషయం ఏంటంటే బీజేపీతో గొడవ పెట్టుకొనేసి అంటే ఎక్కడికి వెళ్ళాలి ఈ అమ్మాయి ఉద్దేశం? కాంగ్రెస్ దగ్గరికి పోవాలి. అంటే వెనకాల తెర వెనకాల రేవంత్ ప్రయత్నిస్తున్నట్టేగా,
హుహు. అవునా? హ్మ్.
అంతే కదా, తెర వెనకాల రేవంత్కి సహకరిస్తున్నట్టే కదా ఈమె.
హ్మ్. అవును. అంతే.
బీజేపీతో గొడవ పోడు, బీజేపీతో చెయ్యి, గొడవ పడుతున్నారు కదా వాళ్ళు, బీజేపీని ఏమైనా పొగుడుతున్నారా ఏంది వాళ్ళు?
హ్మ్. హ్మ్. అవును. ముందు నుంచే పడతానే ఉన్నారు. ఎన్నికల ముందు నుంచి కూడా. హ్మ్.
ఇప్పుడేంటి, నన్ను జైల్లో పెట్టించారు కాబట్టి అంటే ఈవిడ ఉద్దేశం కాంగ్రెస్తో కలవాలని కోరుకుంటుంది.
అది. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే బీజేపీతో లడాయి పడతారు, కాంగ్రెస్తో కలవట్లు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఇంకా 4 ఏళ్ళు ఉంది ఎలక్షన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడే కాంగ్రెస్తో కలవడం అంటే కాంగ్రెస్ ఆల్రెడీ అక్కడ నువ్వు రాష్ట్రంలో కాంగ్రెసే ప్రధాన పక్షమైనప్పుడు ఐఎన్డీఏ కూటమిలో ఏం చేస్తారు వీళ్ళు?
హ్మ్.
ఇక అక్కడికి వెళ్ళి ఇంకా ప్రతిపక్ష పాత్ర ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్ రాజకీయ సమాధి అయిపోతుంది కాంగ్రెస్తో కలిసి ప్రయాణం చేస్తే.
అవును.
ఐఎన్డీఏ కూటమిలో బీఆర్ఎస్